మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత ఐదు నెలలుగా తీహార్ జైల్లో ఉన్నారు. ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రాబోతుందా అన్న ఉత్కంఠకు ఈరోజు తెరపడే అవకాశం ఉందని బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. ఎందుకంటే మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత సోదరుడు కేటీఆర్ ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో ఢిల్లీకి వెళ్లారు. సుప్రీంకోర్టులో ఇవాళ కీలకమైనటువంటి తీర్పు ఉన్నటువంటి నేపథ్యంలో సానుకూలమైనటువంటి తీర్పు రాబోతుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఈరోజు బెయిల్ వచ్చే అవకాశం ఉంది, జైలు నుంచి విడుదలయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు కూడా చాలా పాజిటివ్గా వచ్చే అంచనాలు కనబడుతున్నాయని బీఆర్ఎస్ శ్రేణులు చెప్తున్నారు. సో గత కొన్నాళ్లుగా జైల్లోనే ఉన్నారు, అస్వస్థతకు కూడా గురయ్యారు, ఎయిమ్స్లో చికిత్స కూడా తీసుకున్నారు. మొన్ననే గ ఫీవర్తో బాధపడ్డారు, అలాగే గైనిక్ సమస్యలతో కూడా ఇబ్బంది పడి ఆసుపత్రుల్లో చికిత్స పొంది మళ్ళీ జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సో ఆరోగ్య సమస్యలను కూడా పరిగణలోకి తీసుకుని బెయిల్ ఇచ్చే అవకాశమే ఎక్కువగా ఉందన్న సమాచారం కనిపిస్తుంది. మనకు తెలుసు, మార్చి పదిహేనవ తారీఖున ఈడీ ఈ ఢిల్లీ మద్యం కేసులో కవితని అరెస్ట్ చేసింది. నేరుగా అక్కడ ట్రయల్ కోర్టులో, రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఆ వెంటనే సిబిఐ కూడా జీ తీహార్ జైలుకు పంపించిన తర్వాత సిబిఐ కూడా అరెస్ట్ చేసింది జైల్లో ఉన్న ఉండగానే. సో ఇటు ఈడీ కూడా కస్టడీ తీసుకుని కొన్ని రోజులు విచారించింది, సిబిఐ కూడా విచారించింది. ఈ కేసుకు సంబంధించి కీలకమైన ఆధారాలు మా దగ్గర ఉన్నాయి, ఈ ఆధారాలను పెట్టుకుని మేము ప్రశ్నిస్తున్నామని చెప్పి అప్రూవర్స్ గతంలో ఏదైతే సమాచారం ఇచ్చారో దాన్ని ముందు పెట్టుకుని అనేక ఫోన్లు ధ్వంసం చేసిన విషయం కావచ్చు, వంద కోట్ల ముడుపులు కావచ్చు, సో ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చినటువంటి ముడుపులకు సంబంధించిన ఆధారాలు కావచ్చు, ఇవన్నీ ముందు పెట్టుకుని కొన్ని కీలకమైన ప్రశ్నలు కూడా సంధించిన పరిస్థితుంది. సో ఇది పూర్తిగా రాజకీయ కక్షతో చేసినటువంటి కేసుగానే బీఆర్ఎస్ చెప్తా ఉంది. కవిత కూడా తను కోర్టుకు హాజరయ్యే ముందు, కోర్టు నుంచి వెళ్లే ముందు కూడా ఇదే విషయాలను కూడా మీడియాకు చెప్పిన పరిస్థితి కనిపించింది. సో ఈ నేపథ్యంలో ఐదు ఐదు నెలలుగా ఎమ్మెల్సీ కవిత జైల్లోనే ఉంటున్న నేపథ్యంలో ఇప్పుడు కన్ఫామ్గా బెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో దోష నిర్దోష అనేది ఇంకా తేలలేదు. సో వాళ్ళకి సంబంధించిన ఆధారాలు వాళ్ళు సంపాదించారు, దర్యాప్తు సంస్థలు వాళ్ళు అడగాల్సిన ప్రశ్నలు అడిగారు. సో అంటే దోషిగా తేల్చకపోతే దోష నిర్దోష తేల్చే బాధ్యత దర్యాప్తు సంస్థల మీది. మొన్ననే మనీష్ సిసోడియా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి, ఈ కేసులో ఆయన అక్యూజ్డ్ టూగా ఉన్నారు. సో ఆయన కూడా పదిహేడు నెలలుగా జైల్లో ఉన్నారు. సో అతను కూడా బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. అతనికి బెయిల్ ఇస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేసింది. బెయిల్ పొందటం అనేది నిందితుల యొక్క రైటు. సో మీరు దర్యాప్తుని వేగవంతం చేయకుండా జాప్యం చేస్తూ, విచారణ జాప్యం చేస్తూ నెలలు నెలలు సంవత్సరాల పాటు ఒక నిందితుడిని కాలపరిమితి లేకుండా జైల్లో ఉంచడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళ హక్కుల్ని కాలరాయటమే. ప్రతి నిందితుడికి జీవించే హక్కు ఉంటుంది. అది విచారణ జాప్యం చేయటం అనేది అది మీ తప్పు.
కాబట్టి అన్ని నెలల పాటు సంవత్సరాలుగా ఎవరిని జైల్లో పెట్టేటువంటి రైటు ఎవరికి లేదు. కాబట్టి అతనికి బెయిల్ మంజూరు చేస్తూ కొన్ని షరతులు కూడా విధించిన పరిస్థితి ఉంది. సో ఇదే ఇప్పుడు ఈ కల్వకుంట్ల కవిత గారు ఏ థర్టీన్గా ఉన్నారు, ఏ టూకే బెయిల్ ఇచ్చారు, ఆయన పదిహేను నెలలు ఉన్నారు. ఇప్పుడు ఐదు నెలలు పూర్తయింది ఎమ్మెల్సీ కవితకు. సో ఈ గ్రౌండ్స్ మీద, హెల్త్ గ్రౌండ్స్ మీద కావచ్చు, విచారణ లేటు కావటం కావచ్చు, సో దర్యాప్తు సంస్థలను కూడా కొన్ని కీలకమైన ప్రశ్నిస్తూ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని ఎమ్మెల్సీ కవితకు బెయిల్ రాబోతుందని చెప్పి సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలోనే కల్వకుంట్ల కేటీఆర్ ఆయన ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని వెంట పెట్టుకుని ఢిల్లీకి పోయారు. సో బెయిల్ వస్తుందని చెప్పి వాళ్ళకి వంద శాతం నమ్మకం ఉందని మనకి సమాచారం వస్తుంది. సుప్రీంకోర్టు నుంచి కూడా ఒక పాజిటివ్ డైరెక్షన్స్ ఉన్నాయని వాళ్ళకి సమాచారం ఉంది. సో ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఢిల్లీకి వెళ్ళారు. సుప్రీంకోర్టు బెయిల్ రంగానే ఆ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తయిన వెంటనే కవిత బెయిల్కి రావడంతోనే ఒక ర్యాలీ తీసే అవకాశం కూడా ఉంది. ఇది పూర్తిగా రాజకీయ కక్షతో, రాజకీయపరమైనటువంటి కారణాలతోనే ఈ కేసును, ఈ అరెస్టును బీఆర్ఎస్ మొదటి నుంచి చూస్తుంది. ఒకవేళ బెయిల్ ఇస్తే కనుక ర్యాలీ చేసి మళ్ళీ బీఆర్ఎస్లో ఒక నూతన ఉత్తేజాన్ని, ఒక ఉత్సాహాన్ని తీసుకొచ్చేటువంటి కార్యక్రమం శ్రీకారం చుట్టే అవకాశం కూడా కనిపిస్తుందని ఒక సమాచారం. హైదరాబాద్ రాగానే హైదరాబాద్లో కూడా బీఆర్ఎస్ శ్రేణులు ర్యాలీ చేపట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఐదు నెలలుగా జైల్లో ఉన్నటువంటి కల్వకుంట్ల కవిత గారు ఈ రోజు బెయిల్ వస్తుందన్న నమ్మకం ఇటు కేసీఆర్లో, కేటీఆర్లో, బీఆర్ఎస్ శ్రేణుల్లో చాలా స్పష్టంగా ఉంది. సో అందుకనే ఇప్పుడు పదకొండున్నర తర్వాత హీరింగ్స్ ఉంటాయి, వాదనలు ఉంటాయి. సో రెండు పక్కల నుంచి వాదనలు ఉంటాయి. సో ఇటు సిబిఐ ఈడీ తరఫున వాదనలు చేస్తారు, దానికి కౌంటర్గా కవిత గారి తరఫున కూడా వాదనలు ఉంటాయి. సో హెల్త్ గ్రౌండ్స్ చూపిస్తారు, ఐదు నెలలుగా జైల్లో ఉన్నారని చెప్తారు, ఈ కేసులో విచారణ లేట్ అవుతున్న విషయాన్ని చెప్తారు, ఏ టూగా ఉన్నటువంటి సిసోడియాకు బెయిల్ వచ్చిందని చెప్తారు. సో ఇవన్నీ గ్రౌండ్స్ పరిగణలోకి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టు కవితకి పాజిటివ్గా నిర్ణయం తీసుకునే అవకాశం దాదాపు ఉందని సమాచారం వస్తుంది. కాబట్టి కేటీఆర్ అంతమంది ఎమ్మెల్యేలు తీసుకుని ఢిల్లీకి వెళ్ళారని తెలుస్తోంది. సో చూద్దాం ఏం జరగబోతుందో. ఈ మధ్యాహ్నం తర్వాత డెఫినెట్గా ఏదో ఒక నిర్ణయం వస్తుంది, అది కవితకు పాజిటివ్ వస్తుందని చెప్పి బీఆర్ఎస్ శ్రేణుల్లో కొంత ఆనందం అయితే కనిపిస్తుంది. చూద్దాం ఏం జరగబోతోందో.